ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున శంఖనాదాలు, భేర్యాలు, పణవానగాలు, తప్పట్లు, తాళాలు మొత్తం శబ్దంతో ఆకాశము భూమి దద్దరిల్లిపోయింది అనుకున్నాము. ఇంకా శంఖనాదం చేసిన తర్వాత యుద్ధం ప్రారంభించాలి అంటే ఎవరో ఒకరు ఇంకా బాణాల వర్షాన్ని కురిపించాలి అనే దశలో అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్ధమ్య పాండవః. అథ అంటే అథ అనే శబ్దానికి మనము ఓం శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అంటే అథ అనే శబ్దాన్ని ప్రతిసారి భగవద్గీత ఒక అధ్యాయం చెప్పేటప్పుడు స్టార్టింగ్లో ఈ అథ అనే శబ్దాన్ని వాడుతున్నాం. ఈ అథ అనే శబ్దానికి ఎందుకు అంత వాల్యూ ఉంది, అంత ఇంపార్టెన్స్ ఎందుకు అనేది మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాము. ఈ అథ అనేది మంగళప్రదమైన శబ్దము, ఓంకారంతో సమానమైనటువంటిది. మరి ఇక్కడెందుకండి భగవద్గీత మధ్యలో మళ్ళీ స్టార్టింగ్లో చెప్పవలసిన అథని ఇక్కడెందుకు పెడుతున్నారు అంటే, శాస్త్రాలు ఉపనిషత్తుల ప్రకారము మొదటిలో, మధ్యలో, చివరిలో ఈ అథ అనే శబ్దాన్ని వాడితే దాని ఫలితం కోటి రెట్లు అవుతుంది అని సూచన ఉంది. అందుకని మనకి ఇక్కడ అథ అనే శబ్దాన్ని పెడుతున్నారు. వ్యవస్థితాన్ దృష్ట్వా, వ్యవస్థితాన్ అంటే దృష్ట్వా చూడటం. ఎవరు చూస్తున్నారు అంటే ఈ కపిధ్వజుడు. ఈ కపిధ్వజుడు అయినటువంటి అర్జునుడు చూస్తున్నాడంట. వ్యవస్థితాన్ అంటే ఈ కౌరవుల పక్ష సైన్యం అంతా వరుస క్రమంలో వరుసగా నిల్చోనుందంట. అంటే యుద్ధం స్టార్టింగ్, ఇంకా పన్నాగాలు వ్యూహాలు ఇవేమీ రచించలేదు, అందరూ వరుస క్రమంలో ఇలా నిల్చోని ఉన్నారంట. ఎవరు నిల్చొని ఉన్నారు? ధార్తరాష్ట్రాన్, ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు ధార్తరాష్ట్రులు. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః. ఈ కౌరవుల సేన మొత్తం ఇలా వరుస క్రమంలో నిల్చున్న దృశ్యాన్ని కపిధ్వజుడు అర్జునుడు ఒక్కసారి ఇలా చూశాడు. ఇక్కడ ఏంటండి డైరెక్ట్గా అర్జునుడు చూశాడని చెప్పచ్చు కదా, కపిధ్వజుడు కపిధ్వజుడు అని కొత్త పేరు తీసుకొస్తున్నారు ఏంటి అంటే, అర్జునునికి కపిధ్వజుడు అని మరొక పేరు ఉండేదంటండి. ఒకానొకప్పుడు వీళ్ళు అరణ్యవాసం చేసేటప్పుడు ద్రౌపదీదేవికి నది దగ్గర ఒక పుష్పం దొరికిందంట. ఆ పుష్పము చాలా సువాసన కలిగి ఉండి చాలా బాగుంది అనిపించేంత అనిపించిందంట. అప్పుడు ఆమె భీమసేను వద్దకు వచ్చి నాకు ఇటువంటి పుష్పాలు మరిన్ని కావాలి అనడంతో భీమసేనుడికి సౌగంధిక అపహరణం అనేటువంటి ఒక పని పడింది. అంటే సౌగంధిక అపహరణం కోసం వెళ్ళవలసి వచ్చింది, ఆ సుగంధితమైనటువంటి పుష్పాలను తేవడం. ఎందుకంటే ఈ పదాన్ని ఇక్కడ ఎందుకు వాడుతుందంటే దాని గురించి మరి ఒక సపరేట్ చాప్టరే ఉంది.
మనం డీటెయిల్గా కాకుండా, అంటే అందరికీ కూడా తెలుసు ఈ విషయం. దానికోసం వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఆంజనేయ స్వామి తటస్థించాడంట. తటస్థించి ఆంజనేయ స్వామికి ఈ భీమసేనుడికి ఒక చిన్న పరీక్ష పెట్టాలి అనిపించటం, ఆయన మాయా రూపంలో దర్శనమివ్వటం, కొంచెం సేపు ఆంజనేయ స్వామికి భీమసేనునికి వాదోపవాదాలు జరిగినా చివరికి భీమసేనుడు అక్కడ ఉన్నది ఎవరో కాదు, వాయుపుత్రుడు మహాబలుడు వీరాంజనేయుడు ఆంజనేయ స్వామిగా గుర్తించి ఆయనకు స్తోత్రాలు చెప్పి ప్రణామము చేసిన తర్వాత ఆంజనేయ స్వామి మెచ్చుకొని, చెప్పు నాయన అంటే, ఆ స్వామి నాకొక్క చిన్న కోరిక ఉంది, మీరు మా తమ్ముడికి ఒక రథం ఉంది, ఆ రథం పైన ఒక ధ్వజం ఉంటుంది, ధ్వజం అంటే జెండా. ఎప్పుడు మా తమ్ముడు విజయం కోసం ఏదో ఒక బొమ్మలు గీసుకొని ఒక జెండాను తగిలించుకుంటూ ఉంటాడు ఆ రథం మీద. కానీ ఇప్పటి నుంచి సాక్షాత్తు మీరే ఆ ధ్వజం పైన కొలువై ఉండవలసిందిగా కోరుకుంటున్నాను అని అడిగాడట. ఆంజనేయ స్వామికి సోదర ప్రేమను చూసి చాలా ముచ్చటేసిందంటండి. ఇంత జరిగిన తర్వాత తన కోసం ఏదైనా ఒక వరం కోరుకోవచ్చు కదా, అలా కాకుండా తన తమ్ముడైన అర్జుని కోసం అర్జుని రథం యొక్క ధ్వజం మీద నన్ను కొలువై ఉండమని అడుగుతున్నావు, నేను కేవలం కొలువై ఉండటమే కాదు, అర్జుని యొక్క బల పరాక్రమాలను అభివృద్ధి చేస్తూ రక్షిస్తూ ఉంటాను అని ఆనాటి అరణ్యవాసంలో భీమసేనునికి మాట ఇచ్చాడంటండి. అదే మాట కట్టుబడి ఈ అర్జుని యొక్క రథం మీద జెండాపై కపిరాజు అంటాము కదా, అలా ఆయన ఆ ధ్వజం మీద కొలువై ఉన్నాడట. అందుకని అర్జునుడి రథం మీద ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి ఈయనకి కపిధ్వజ అని ఇంకొక పేరు. ఇంతే కాకుండా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా అర్జునుడు పుట్టింది ఉత్తర ఫల్గుని నక్షత్రంలో. మనకి కాన్స్టిలేషన్ తెలుసు కదండి, ఇప్పుడు ఒక్కొక్కరిది సింహరాశి లియో కాన్స్టిలేషన్ అంటే ఆకాశంలో నక్షత్ర సమూహం ఒక సింహంలా కనిపించటం, తర్వాత కుంభరాశి అయితే ఒక పర్సన్ ఇలా కుండని పట్టుకొని ఉండటం, మనకి ఎలా అయితే ఆ చుక్కలు అలా కనిపిస్తాయో ఈ ఉత్తర ఫల్గుని రాశి వారికి ఆకాశంలో ఆ కాన్స్టిలేషన్ నక్షత్ర సమూహం వానర ముఖంలా కనిపిస్తుందంటండి. అందుకనే నక్షత్రపరమైనటువంటి సంబంధం కూడా ఈ అర్జునుడికి ఉంది కాబట్టి కపిధ్వజ అనే పేరు ఈ రకంగా కూడా ఈయనకి అన్వయం అవుతుంది అని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకని కపిధ్వజ అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ. ఈ అర్జునుడు వరుస క్రమంలో నిల్చుకున్నటువంటి ధృతరాష్ట్రుని యొక్క పుత్రులైన ధార్తరాష్ట్రాన్ని ఇలా దృష్ట్వా ఒక్కసారి చూశాడు. చూసిన తర్వాత ఏం చేయాలి? ప్రవృత్తే శస్త్ర సంపాతే, ఇంకా బాణాలను తీసి వేయాలి కదా, యుద్ధం మొదలు, శంఖాలన్నీ పూరించేశారు కాబట్టి బాణాలు వేయాలంటే ఏం చేయాలి? ధనస్సును ఎత్తి పట్టుకోవాలి. అందుకని ధనురుద్యమ్య పాండవః, ధనురుద్యమ్య పాండవ, ధనుస్సుని ఎత్తి పట్టుకున్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ మనకి వ్యాస భగవానుడు. కానీ ఇందులో ఆయన ఎలా పట్టుకున్నాడు అంటే ధనుస్సుని నిలువునా పట్టుకున్నాడా, వెల్లలికలా పట్టుకున్నాడా, రైట్ హ్యాండ్లో పట్టుకున్నాడా, లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్నాడా అనేది చెప్పలేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అర్జునుడికి మరొక పేరు సవ్యసాచి. అంటే ఎవరైనా కొంతమంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటారు, కొంతమంది రైట్ హ్యాండర్స్ ఉంటారు. కానీ సవ్యసాచి అంటే ఏ చేతితో చేసినా ఒక్కటే రకంగా పని చేయగలటం. చాలామందికి శక్తి ఉంటుంది, రైట్ హ్యాండర్స్కి లెఫ్ట్ హ్యాండ్తో కూడా ఇప్పుడు హ్యాండ్ రైటింగ్ కానీ వర్క్ చేయడం కానీ దాదాపు చేయగలరు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ చేయలేరు. కానీ ఈ అర్జునుడు లెఫ్ట్ హ్యాండ్తో బాణాలు వేసినా రైట్ హ్యాండ్తో బాణాలు వేసినా ఒకటే స్పీడ్, ఒకటే యోచన, గురి తప్పకుండా అంతటి ప్రావీణ్యం పొందాడంటండి. ఇక్కడ వ్యాస భగవానుడు ధనురుద్ధమ్య పాండవ అంటే ధనుస్సుని ఎత్తి పట్టుకున్నాడు అని చెప్తున్నాడే గాని రైట్ హ్యాండ్లో పట్టుకున్నాడా, లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్నాడా, ధనుస్సు నిలువునా పట్టుకున్నాడా, అడ్డంగా పట్టుకున్నాడా, ఇటువంటి క్లారిటీ మనకి ఇక్కడ సెంటెన్స్లో ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు కొంతమంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటారు, కొంతమంది రైట్ హ్యాండర్స్ ఉంటారు. ఇప్పుడు రైట్ హ్యాండ్ బాగా యూస్ చేసేవాళ్ళు అనుకోండి, అప్పుడు ధనుస్సును ఏ చేతిలో పట్టుకుంటారు చెప్పండి? రైట్ హ్యాండ్ బాగా యూస్ చేసేవాళ్ళు రైట్ హ్యాండ్తో బాణాన్ని సంధిస్తారు కాబట్టి ధనుస్సుని లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకోవాల్సి వస్తుంది. అదే లెఫ్ట్ హ్యాండర్స్ అయితే ధనుస్సుని రైట్ హ్యాండ్లో పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో బాణాన్ని వదలాల్సి ఉంటుంది. అంతే కదా? ఒకసారి ట్రై చేస్తున్నారా? చేయండి. అర్జునుడు ఏ చేతితో వేస్తున్నాడు అన్న డిఫరెన్స్ కూడా కనిపెట్టలేనంత పర్ఫెక్ట్గా వేసేవాడంట అండి. ఆ గురి ఏ చేతితో వేసినా తప్పేది కాదంట. అందుకనే ఆయనకు సవ్యసాచి అనేటువంటి పేరు. ఇక్కడ సవ్యసాచి అనేటువంటి పేరు ఆయన ఒకే బోత్ హ్యాండ్స్తో వేస్తాడండి. కానీ ఇక్కడ ఎందుకు దీని గురించి మనకు చెప్తున్నారు అంటే, సైంటిఫికల్గా మన బ్రెయిన్ టూ పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుందంట. Left side brain, right side brain. ఈ లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ ఎప్పుడు లాజికల్ థింకింగ్లో ముందుంటుందంట. అంటే logical thinking, scientific talents, mathematics వీటిలో లెఫ్ట్ బ్రెయిన్ వర్క్ చేస్తుందంట. అదే right side of the brain ఏంటంటే ఆర్ట్స్, అంటే మ్యూజిక్ కానీ డాన్స్ కానీ, సుగుణాలు అంటే శ్లోక పారాయణం కానీ వాక్చాతుర్యం కానీ, వీటికి రైట్ సైడ్ బ్రెయిన్ వర్క్ చేస్తుందంట. కానీ ఓన్లీ ఇది అని కాదు, ఇప్పుడు left side brain ninety percent logical థింకింగ్లో పనిచేస్తే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఈ ఆర్ట్స్ వీటి మీద థింక్ చేస్తుంది. అదే రైట్ సైడ్ బ్రెయిన్ ఆర్ట్స్ వీటి మీద ఎక్కువ థింక్ చేస్తే లాజికల్ మీద కొంచెం తక్కువ థింక్ చేస్తుంది. మనము మేజర్ డిఫరెన్స్ మనలాంటి వాళ్ళమైతే కనిపెట్టలేము. అందుకే అర్జునుడు సవ్యసాచి అనటంలో ఆయనకు లాజికల్ థింకింగ్ కానీ, యుద్ధం ఎలా చేయాలి, లేదంటే క్యాల్కులేషన్స్ కానీ ఇవి తెలుసు. తర్వాత లలిత కళలు, చాలా వాటిలో మనము అర్జునుడు వేరే వాళ్ళకు డ్యాన్స్ నేర్పించడం కూడా మనము విరాట పర్వంలో చూసాము. ఆయన ప్రతి విషయంలో కూడా అంత టాలెంటెడ్ అంట. అందుకే ఇప్పుడు చిన్న పిల్లలకి మనకు ఈ అబాకస్లో వీటిలో లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండు యూజ్ చేసేటట్టు నేర్పిస్తున్నారు. So that both the brains బాగా వర్క్ అయ్యి షార్ప్ అవ్వాలి అని. కానీ ఇప్పటి పిల్లలైతే చిచ్చర పిడుగులండి బాబోయ్, ప్రతి విషయంలో చాలా ఫాస్ట్గా ఉన్నారు. కానీ దాన్ని మంచి మోటివ్లో పెడితే ఇంకా ఫాస్ట్గా అయిపోతారనమాట. ఇదండి ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్ధమ్య పాండవ. ఆయన విల్లుని ఇలా పట్టుకొని నిల్చున్నాడంట ఇంకా యుద్ధాన్ని చేయటానికి అని నిలుచొని ఇలా చెప్తున్నాడంట. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోర్ ఉభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. హృషీకేశం ముందే తెలుసుకున్నాము, మనలోని పరమాత్ముడు. ఆ పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మతో తథా వాక్యం ఇలా చెబుతున్నాడంట. ఏమి చెప్తున్నాడు? సేనయోర్ ఉభయోర్ మధ్యే రథం స్థాపయ మేచ్యుత. సేనయో సేనలు, ఉభయోర్ మధ్యే అంటే ఒక సైడు పాండవుల సైన్యం ఉంది, ఇంకొక సైడు కౌరవుల సైన్యం ఉంది. ఈ రెండిటి సేనల మధ్యలో నా రథాన్ని నిలబెట్టు. ఇక్కడ ఎందుకండి ఇంతమంది ఉండంగా అర్జున్ రథమే ఎందుకు మధ్యలో రావాలి, నిల్చోవాలి, ఈయనే ఫస్ట్ ఎందుకు చూడాలి అంటే కౌరవులలో అయినా పాండవులలో అయినా ప్రధాన వీరుడు అర్జునుడు అని కౌరవులు కూడా ఒకసారి ఒప్పుకున్న స్టేజ్లో ఉన్నారనమాట. అంతటి ప్రధాన వీరుడు. ఇంకా చెప్పాలి అంటే పాండవులు ధర్మరాజుతో సహా పాండవులందరూ, పాండవ పక్షాన ఉన్న వాళ్ళందరూ ఈయన ప్రధాన వీరుడు అని నమ్మి ఇతన్ని నమ్ముకోనే యుద్ధంలోకి దిగారు అని చెప్తారు. అంటే అర్జునుడు అంత బాగా యుద్ధం చేయగలడు, ఆయన్ని నమ్ముకొని ధైర్యంగా పాండవులు కూడా యుద్ధంలోకి దిగారు అని చెప్తారనమాట. అటువంటి ఈయన సేనయోర్ ఉభయోర్ మధ్యే ఆ మధ్యలో వచ్చి ఒక్కసారి ఇలా చూస్తున్నాడు. అంటే ఎవరెవరు ఎక్కడెక్కడ నిల్చున్నారు, కౌరవులు ఏ ఏ ప్లేసెస్లో నిల్చున్నారు, నేను ఎవరితో యుద్ధం చేయాలి, ఎవరు ఏ టాలెంట్లో ఎక్కడ పొజిషన్స్లో నిల్చున్నారు, మన వాళ్ళు ఎక్కడున్నారు. సో ఇదంతా ఒక్కసారి చూసుకోవటానికి అచ్యుత శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కసారి నా రథాన్ని ఆ యుద్ధ భూమిలో మధ్యలో ఉంచు. అరే అదేంటండి యుద్ధం చేయాలి అన్నారు, ప్రధాన వీరుడు అన్నాడు, మరి ప్రధాన వీరుడు తెలుసుకోవాలి. కానీ ఇక్కడ ఎందుకు ఇంత నొక్కి నొక్కి మరి సేనయోరుభయోర్ మధ్య ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారు అంటే మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నామండి, భగవద్గీత అంటే ఏదో కథలు వినటానికో వాళ్ళు అక్కడ యుద్ధం ఎలా చేశారు అని చెప్పుకోవడానికో కాదు. భగవద్గీతకి మన మానవాళ్ళకి మనకి ఎటువంటి సంబంధం ఉంది, ఈ భగవద్గీత వినటం వల్ల మనం ఎంతటి ఉన్నత స్థాయికి వెళ్తాము, భగవద్గీత మన డైలీ లైఫ్లో మనం పరమాత్మను చేరుకోవటానికి ఎంతలా తోడ్పడుతుంది అని తెలుసుకోవటానికే మనం భగవద్గీత అని చెప్పుకున్నాము. ఇక్కడ సేనయోర్ ఉభయోర్ మధ్యే అంటే ఇక్కడ మన హార్ట్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నారు. మన గుండెకి రెండు భాగాలు, అంటే రెండు భాగాలు ఇన్ సెన్స్ భాగం అని కాదు, మంచి చెడు, అంటే మంచి ఆలోచనలు చెడు ఆలోచనలు. అంటే పాండవ పక్షాన అంటే ధర్మపరమైనటువంటి ఆలోచనలు, కౌరవ పక్షాన అంటే అధర్మపరమైన ఆలోచనలు. అంటే మనం ఏ పని చేయాలన్నా అది ఏ పని అయినా సరే మనకి రకరకాల ఆలోచనలు వస్తాయి. అంటే కొన్నిసార్లు మనకి అది చెడు అని తెలిసినా అది చెయ్యాలా వద్దా, లేదా ఇది మంచి అని తెలిసినా చెయ్యాలా వద్దా అనుకుంటాం. ఇంకో ఇంకొన్నిసార్లు ఒక పని, ఒక కొత్త బిజినెస్ అనుకోండి, లేదంటే ఎడ్యుకేషన్లో ఏ సైడ్ తీసుకోవాలి అని డిసైడ్ చేసుకునేటప్పుడు, అంటే ఒక బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, లేదంటే ఒక పిల్లవాడు ఏదైనా కోర్స్ తీసుకొని నెక్స్ట్ ఇంటర్ తర్వాత బీటెక్ తర్వాత ఏదైనా కోర్స్ తీసుకోవాలి అన్నా, ప్రాస్ అండ్ కాన్స్ అంటే మంచి చెడులు ఎలా ఆలోచిస్తాం, మనం చేస్తున్న పని మంచా తప్ప, కరెక్టా తప్ప, దీనివల్ల మనం ముందుకు ఎదుగుతామా ఎదగమా అనే దాన్ని అన్వయం చేసుకోవడం అనమాట. అదేంటంటే మనకు అన్ని ఆలోచనలు ఉంటాయా అంటే మన మనస్సులో చెప్పినవి చాలా తక్కువ అండి. కోటాను కోట్ల ఆలోచనలు, ప్రతి నిమిషం మనసు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు పక్కన వాళ్ళు పిలిచినా ఆ ఏంటి అనే రకంగా వినిపించినంతగా ఆలోచిస్తూ ఉంటుంది మనస్సు. ఈ మనస్సులోని ఆలోచనలు చెడు ఆలోచనలు ఉంటాయి, మంచి ఆలోచనలు ఉంటాయి. వీటి మధ్యలో మనం ఉన్నాం. సో మనం డెసిషన్ తీసుకోవాలి, ఎటువైపు ఏం చేయాలి, మంచి సైడా చెడు సైడా. అదే ఇప్పుడు అర్జునుడు అక్కడ మధ్యలో ఉన్నాడు, యుద్ధ భూమిలో ధర్మపక్షాన అధర్మ పక్షాన మధ్యలో ఆయన ఉన్నాడు. చెడు మీద యుద్ధం చేయాలి, మంచిని గెలిపించుకోవాలి. అలానే మనం చెడు భావాల నొక్కేసి, అంటే చెడు భావాలు మన మనసులో నుంచి తుంచేసి మంచి భావాలను పెంచుకోవాలి అనే అర్థాన్ని ఇక్కడ సేనయోర్ ఉభయోర్ మధ్యే రథం స్థాపయ మేచ్యుత. సేనయో అంటే మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము, పాండవుల పక్షాన ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది, కౌరవుల పక్షాన పదకొండు అక్షౌహిణుల సైన్యం ఉంది అనుకుందాం. మొత్తం కలిపి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం. ఈ పద్దెనిమిది అనే సంఖ్యకి చాలా పవర్ఫుల్ అని చెప్తారండి. మెయిన్గా జయం అంటే విజయం లభించేటువంటి సంఖ్య పద్దెనిమిది అని చెప్తారు. పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు, భగవద్గీత అధ్యాయాలు కూడా పద్దెనిమిది. ఇలా పద్దెనిమిది అనే సంఖ్యకి చాలా విలువ ఉంది అంటారు. మరి మనము అక్షౌహిణి అన్నాము కదా, అయితే ఒక అక్షౌహిణి అంటే ఏమిటి? ఒక అక్షౌహిణి అంటే రెండు వేల నూట ఎనభై ఏడు రథాలు ఉంటాయంట. ఇది కొంచెం ఇంగ్లీష్లో చెప్పుకుందామే. ఒక అక్షౌహిణిలో two thousand one hundred and eighty seven రథాలు ఉంటాయట. అలానే two thousand one hundred and eighty seven ఏనుగులు ఉంటాయట. Six thousand five hundred and sixty one గుర్రాలు ఉంటాయట. ఇంతేకాకుండా పోరాడే వాళ్ళు soldiers ten thousand three hundred members ఉంటారంట. వీరు కాకుండా రథాల పైన ఉన్న రథికులు, అందులో ఉన్న యుద్ధం చేసేటువంటి వారు, ఏనుగుల మీద కూర్చొని యుద్ధం చేసేటువంటి వారు, గుర్రాలు ఉన్నాయని చెప్పాం, గుర్రాల మీద కూర్చొని యుద్ధం చేసేటువంటి వారు, వీరందరూ కలిపితే ఒక అక్ష ఊహినిలో twenty thousand eight hundred and seventy వీరులు ఉంటారంటండి. ఇది కొంచెం ఒక వంద అటు ఇటుగా అప్రాక్సిమేట్ ఫిగర్. అలా ఈ మొత్తం పద్దెనిమిది అక్ష ఊహిని సైన్యంలో దాదాపుగా నాలుగు లక్షల సైన్యం. అలా ఈ రణరంగంలో కేవలం యుద్ధం చేసేవారు నాలుగు లక్షలు ఉన్నారంటండి. కానీ వీరికంటే ఎక్కువ మంది ఎవరున్నారు అంటే వీళ్ళకి సహాయం చేసేవాళ్ళు, ఆయుధాలని ఇచ్చేటువంటి వారు, వండి పెట్టేటువంటి వారు, వైద్యులు, నర్సులు, ఇంకా అక్కడ చనిపోయిన వాళ్ళ మృతదేహాలు కానీ, ఈ చెల్లా చెదరై పడి ఉన్నటువంటి బాణాలను, అశ్వాలను, ఏనుగులను వీటిని క్లియర్ చేసేవాళ్ళు కానీ లక్షల లక్షల సంఖ్యలో ఉన్నారంటండి. అందుకే కురుక్షేత్రం మహాసంగ్రామం, అంత పెద్ద యుద్ధం కురుక్షేత్రం అంటారు. ఇక్కడ మళ్ళీ ఎందుకు అక్షౌహిణులు ఇంత సైన్యం అనేది ఎందుకు చెప్తున్నారు అంటే, ఇలా లక్షాను లక్షలు కురుక్షేత్రంలో మనుషులు ఉన్నారు, కానీ మన హృదయంలో ఆలోచనలు మాత్రం కోటాను కోట్లు ఉన్నాయి. ఈ మంచి ఆలోచనలైనా చెడు ఆలోచనలైనా కోటాను కోట్లు ఉన్నాయి. వీటి మధ్యలో ఉభయోర్ మధ్య, ఈ ఆలోచనల మధ్యలో మంచి ఆలోచనని మాత్రమే పైకి తీసుకురావాలి అని వ్యాస భగవానులు మనకి చెబుతున్నారు. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఈ ఎపిసోడ్ని ముగిద్దాము. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్ధమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. మరి ఈనాటి ప్రశ్న, అర్జునునికి కపిధ్వజుడు అనే పేరు ఎందుకు వచ్చింది? రెండు ముక్కల్లో చెప్పండి. ఇక శ్లోకపారాయణ చేసుకుందామా మరి?
ఓం శ్రీ పరమాత్మనే నమః.
శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జునవిషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జునసమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్. పురుజిత్కుంతిభోజ్యశ్చ శైబ్యశ్చ నరపుంగవః. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ. నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః. అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్తజీవితాః. నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం. పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః. భీష్మమేవాభిరక్షతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత శశబ్దస్తు ములోభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే महति స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.